అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు గణేశ పురాణంలోని ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ విన్నవారికి గణేశుడి ఆశీర్వాదంతో సకల సంపదలు, విద్య, ధనం, ఐశ్వర్యం అన్నీ కలిగేలా మన వినాయకుడు ఆశీర్వాదం కలగాలని మన విఘ్నేశ్వరుని మనసులో తలుచుకుని ఈ కథ వినండి. ముప్పై రెండు కోట్ల దేవతలు, గంధర్వులు, మానవులు, పురుషులు, యక్షులు అందరూ పూజించే దైవం ప్రథమంగా పూజ్యుడు. ముప్పై రెండు కోట్ల దేవతలు పూజించే ముప్పై రెండు గణపతులకు గణనాయకుడైన గణపతిని గురించి తెలుసుకుందాం. మనం ఏ పని చేసినా అడ్డంకులు లేకుండా వినాయకుడే రక్షించాలి. ఎన్నో జన్మల అంతరాల పుణ్యఫలం వల్లనే ఈ గణేష పురాణం కూడా మనం వినగలుగుతాము. పూర్వం నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు లోక కళ్యాణం కొరకు పన్నెండు సంవత్సరాలు వ్రతయాగాన్ని తలపెట్టారు. అందులో భాగంగా ప్రతిరోజు సాయంకాలం పురాణ శ్రవణం చేసేవారు. ఒక శుభముహూర్తాన మహర్షులందరూ పురాణ వ్యాఖ్య ప్రాణీవులైన సూత మహర్షిని ఈ విధంగా ప్రశ్నించారు. వ్యాధవాసుని శిష్యుడైన ఓ సూత మహర్షి, నువ్వు సకల శాస్త్రాలు పురాణాలు చదివిన వాడవు, సకల విద్యలకు నిధివి. నీలాంటి వారిచే జ్ఞాన అమృతము పొందుట మా అదృష్టం. పురాణాలు వినిపించి మా జన్యం జన్మధన్యం చేశారు. అలాగే మంగళకరమైన పరమ పావనమైన స్మరణ మాత్రమే దర్శనం కలిగించే ఆ గణేశుడి యొక్క కథను వినిపించి జన్మ చరితార్థం చేయండి అని మహర్షులు సూత మహర్షితో అన్నారు. దానికి సూత మహర్షి సంతోషించి, ఓ మహర్షులారా, సకల దేవతలు స్మరించే ప్రవణ అక్షరం ఓంకార రూపం. ఓంకార రూపమైన గణేశుడు. అలాంటి గణేశుని గురించి అడగడం మీ పూర్వజన్మ సుకృతం. గణేశుని పురాణం విని మీ జన్మ చరితార్థం చేసుకోండి. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు వ్యాస మహర్షిని శ్రీ పురాణాన్ని ఉపదేశించారు. ఆయన భృగు మహర్షికి ఉపదేశించాడు. భృగు మహర్షి తర్వాత కాలం సోమకాంత మహారాజుకు ఉపదేశించారు. భృగు మహర్షి సోమకాంత మహారాజుకు తెలిపిన విధంగా ఈ పురాణాన్ని యథావిధంగా మీకు తెలియచేస్తాను అని తెలపటం ప్రారంభించాడు సూత మహర్షి. పూర్వకాలంలో సౌరాష్ట్ర దేశంలో దేవనగర రాజ్యాన్ని సోమకాంతుడు అనే మహారాజు పరిపాలించేవాడు. అతడు ధర్మం నాలుగు పాదాలుగా నడిపిస్తూ ప్రజలను కన్నబిడ్డల వలె పా ప్రేమగా పాలించేవాడు. అతడు సౌందర్యంలో మన్మధుని మన్మధుని తన్నేలా ఉండేవాడు. చంద్రుడు వెన్నెల లాంటి శరీరకాంతి కలిగిన భక్తి భావనతో ప్రకాశించేవాడు. మరో మన్మధుడా అనిపించేవాడు. సోమకాంత మహారాజు ధర్మబద్ధంగా పరిపాలన చేయడం వలన అతడి పరిపాలనలో రాజ్యం సుభిక్షంగా, సస్యశ్యామలంగా, ధనధాన్యాలతో, పాడి పంటలతో కలకలలాడుతూ ఉండేది. శత్రువులు కన్నెత్తి చూడటానికి కూడా భయపడేవారు. రాజుగారి కొలువులో ఐదుగురు మంత్రులు ఉండేవారు.
వారు రాజుగారికి సరైన సలహాలు ఇస్తుండేవారు. వారి సలహాలతో మహారాజు తనదైన శైలిలో వ్యూహాన్ని పన్నుతూ పరిపాలించేవాడు. మంత్రుల పేర్లు రూపవంతుడు, విద్యావంతుడు, క్షేమకరుడు, జ్ఞానగమ్యుడు, సుబలుడు. ఆయన భుజబలంతో అనేక మందిని సామంతరాజులను చేసుకొని వారిచే కప్పం తీసుకునేవాడు. సుధర్మ అనే సౌ అందాల సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ఆమె సకల సద్గుని సంపన్ని. ఆ మహాపతివ్రత తలలో నాలుక వలె ఉండేది. తాను రాజు చేసే పూజల్లో పడుతూ తోడ్పడుతూ సర్వ అలంకారము భూషితమ భూషిత భూషితాయి మంగళ స్వరూపిణి శోభిల్లుతూ ఉండేది. ఆ పుణ్యదంపతులకు అమిత బలశాలి, గుణశాలి, బుద్ధిశాలి అయిన హేమకరుడు అనే కుమారుడు జన్మించాడు. ఇలా కీర్తి ప్రతిష్టలతో తులుతూగే మహారాజు లోక కళ్యాణం కొరకు యజ్ఞయాగాలు నిర్వహిస్తూ దాత అయిన తన రాజ్యాన్ని అన్నపూర్ణగా తీర్చిదిద్దాడు. ప్రజలకు ఎలాంటి కష్టమూ లేకుండా పరిపాలన కూడా సాగించేవాడు. సోమకాంత మహారాజు అంతా ధర్మబద్ధంగా పరిపాలించిన తన పూర్వజన్మ కర్మ అతన్ని వదలలేదు. ఆ కర్మానుసారంగా అతనికి అతి దారుణమైన కుష్ఠవ్యాధి సంక్రమించింది. శుభాలు అశుభాలు ఏమైనప్పటికీ కర్మానుసారంగా అనుభవించవలసిందే కదా. ధర్మశాలల ప్రకారం సోమకాంత మహారాజు ఆ వ్యాధిని నిబ్బరంగా అనుభవించసాగాడు. క్రమక్రమంగా ఆయన ఆరోగ్యం క్షీణించి శరీరం దుర్గంధ ఇష్టమైపోయింది. అతనికి చాలా దుర్భరంగా అనిపించింది. శరీరం క్షీణించి శరీరం అంతా కంపుకున్న ఎముకల గూడుకయింది. అప్పుడు ఆ రాజు మంత్రులను పిలిచి వారితో ఇలా అన్నాడు. ఓ మంత్రులారా, నా శరీరం నాటి నాటికి క్షీణించిపోతుంది అని నాకు తెలిసినంత వరకు అన్ని సత్కార్యాలు చేశాను. సాధుజనులకు సలహాలతో ప్రజలు మెచ్చుకునేటట్లుగా ధర్మబద్ధమైన రాజ్యపాలన చేశాను. శత్రువుల భయం లేకుండా ప్రజలకు కాపాడాను. కానీ పూర్వజన్మ కర్మఫలంగా ఈ వ్యాధిని నేను ఈరోజు అనుభవిస్తున్నాను. ఈ శరీరంతో నేను రాజ్యపాలన చేయలేను. నా రాజ్యాన్ని నా అనంతరం నా కుమారుడైన హేమకరుడికి కట్టబెట్టి మహారాజు చేయండి. మీరంతా నా కుమారుడికి అండదండలుగా నిలిచి పరిపాలన కొనసాగించండి. నేను వానప్రస్థం స్వీకరించి అరణ్యంలోకి వెళ్ళి తపస్సు చేసుకోవాలనుకుంటున్నాను అని సోమకాంత మహారాజు మంత్రులతో తెలిపాడు. సోమకాంత మహారాజు వానప్రస్థం స్వీకరించి అరణ్యం వెళ్ళుటకు నిర్ణయించుకున్నాడు. తనకు వచ్చిన వ్యాధితో సతమతమవుతూ మూర్ఛపోయాడు. మంత్రులు ఔషధాలతో, ఓదార్పు మంత్రాలతో మళ్ళీ తిరిగి సోమకాంత మహారాజు మేల్కొన్నాడు. రాజా, నీవిచ్చిన ధనంతోనే పదవులతోనే సుఖంగా జీవిస్తున్నాం. ఇంతటి బాధలు నిన్ను వదిలి ఎలా కృతజ్ఞులుగా ఎలా ఉండగలము? మేము మీతో పాటే అరణ్యంలోకి వస్తాము. మీ కుమారుడైన హేమకరుడికి మీ అభీష్టం ప్రకారమే ఈ రాజ్యానికి రాజుగా చేసి మీ వంట మేము వస్తాము అని మంత్రుల మాట.
ఆ రాజు భార్య అయిన సుధర్మ మంత్రులతో భార్యగా భర్తకు సేవలు చేస్తూ ప్రాతిపత్య ధర్మలను పాటిస్తూ నా భర్తతో పాటు నేను కూడా అరణ్యంలోకి వెళ్తాను అని మంత్రులను వారిస్తుంది. ఇదంతా విన్న కుమారుడు హేమకంఠుడు, తల్లిదండ్రులకు సేవ చేయడం కన్నా మహాభాగ్యం ఏముంటుంది? ఈ రాజ్యం పదవులు ఏమీ నాకొద్దు, మిమ్మల్ని అనుసరించి మీతో పాటే ఉంటూ మీకు సేవ చేస్తూ నా జన్మను తరింప చేసుకుంటాను అని తల్లిదండ్రులతో అంటాడు. అప్పుడు సోమకాంత మహారాజు కుమారుని దగ్గరకు పిలుచుకొని పుత్రవాక్య పరిపాలన చేస్తూ పితృదేవతలకు శ్రద్ధాలు చేయడం, పిండ ప్రదానం చేయడం, దాన ధర్మాలు చేయడం కుమారుని యొక్క కర్తవ్యం అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక నువ్వు మంత్రులతో కలిసి రాజ్యానికి వెళ్ళి ధర్మబద్ధంగా పరిపాలన సాగించు అని సోమకాంత మహారాజు భార్య సమేతుడై అరణ్యాలకు వెళ్ళాడు. సోమకాంత మహారాజు భార్య సమేతంగా వానప్రస్తావన తీసుకువెళ్లే ముందు తన కుమారుడైన హేమకంఠుని రహస్య ఆలోచన మందిరంలోకి తీసుకెళ్ళి స్వర్ణకంఠభూషితమైన ఇంద్రుని స్వర్గ సింహాసనంతో పోలి ఉన్న ఆసనముపై కూర్చుని పెట్టుకొని అతని వీపుపై ప్రేమగా చేతితో నిమురుతూ అనేక రకముల ఆచార్య వ్యవహారాలు, రాజనీతి రహస్యాలను ఇలా ఉపదేశించాడు. కుమారా, రాజైన వాడు అనేక ధర్మాలతో పాటు సదాచారం పాటించాలి. దానితోనే ఆయువు, ఆరోగ్యం వర్ధిల్లుతాయి, కీర్తి కూడా వస్తుంది, దేవతానుగ్రహం, వంశాభివృద్ధి కలుగుతుంది. ఈ సదాచారం విశేషాల్లో క్లుప్తంగా నీకు వివరిస్తాను. అర్ధరాత్రి రెండున్నర గంటల సమయంలో సూర్యోదయానికి ముందుగా బ్రహ్మి ముహూర్తంలో నిద్రలేవాలి. పడుకున్న శయను వదిలి శుచి అయిన స్థానంలో కూర్చుని గురువులను ప్రార్థించాలి. తర్వాత దేవతలను ఓంకార సహితంగా భూమాతను ధ్యానించాలి. భూమిపై పాదాలు ఉంచుకుంటూ క్షమాపణ కోరాలి. ఆ తర్వాత బ్రహ్మాది దేవతలు సైతం పూజించేవాడు, సకల దేవతలకు వరాలు ఇచ్చేవాడు, చతుర్విధ పురుషార్థాలు పరమార్థాలు ప్రసాదించేవాడు, వాక్కులకు మనసులకు అతీతుడైన గజానునికి నమస్కరించాలి. ఆ తరువాత త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను స్మరించి మానస ఉపచార పూజకు పూజ చేసి బహి ఉపదేశానికి నీటి పాత్రతో నైరుతి దిక్కుకు వెళ్ళాలి. దంతధావుకుగాను వేప పుల్లలు, వృక్షమా మాకు బలాన్ని, తేజస్సును, ఓజస్సును, బుద్ధిని, సంపదను ప్రసాదించవలసిందిగా ప్రార్థించి తోముకోవాలి. అటు తర్వాత చెరువులో కానీ నదిలో కానీ పవిత్రంగా స్నానం జపి స్నానం చేయాలి. సంధ్యావందన కార్యక్రమాలు ముగించాక ఏకాగ్రతతో చిత్తముతో గాయత్రి మంత్ర జపం చేయాలి. తర్వాత గురి ప్రతిష్ఠ మంత్రం జపించి పరమంగా మంత్రాది దేవతలను ఆహ్వానించిన హోమం చేయాలి. వేద శాస్త్ర గ్రంథాలను అధ్యయనం చేస్తూ చేయాలి. పూజలలో పిసినారితనం పనికిరాదు. దేవత వైశ్య దైవం ఇచ్చిన బ్రాహ్మణులతో మరియు అతిథులతో కలిసి భోజనం చేయాలి. అటు తరువాత పురాణ శ్రవణం చేయాలి. రాజైన వాడు ఇతరులను నిందించుట మానాలి. తినకూడని తినకూడనివి తినకూడదు. ఇతరులకు ఉపయోగించే ఉపయోగించుటకై ద్రవ్యం వాడాలి. మాటలు కూడా ఇతరుల కొరకే ఉపయోగించాలి. ఎన్ని కార్యాలు ఉన్నా తమ భార్యను విసర్జించటం చేయకూడదు. అలాగే ఋతుమతిగా ఉన్నప్పుడు సంగమించకపోవడం కూడా దోషమే. గో బ్రాహ్మణులకు సేవించాలి, తల్లిదండ్రులు సేవించాలి, గురుసేవ చేసి దాన్ని ఆచరణలోకి తీసుకోవాలి. సాధువులను గౌరవంగా సత్కరించి ఆశీర్వాదాలు పొందాలి. దీనులైన వారికి అన్న వస్త్రదానాలు ఇచ్చి ఆదరించాలి. ప్రాణం పోయినా సరే సత్యవాక్యాన్ని వదలకూడదు. సాధు పురుషులతో యొక్క సేవా ఫలితం అనంతమైనది. తప్పకుండా ఆ దేవానుగ్రహం కలుగుతుంది. శ్రద్ధా భక్తులతో అనన్య మనస్సులతో సాధువులను సత్పురుషులను సేవించితే ఇది సదాచారం. ఇక రాజనీతి విషయానికి వస్తే రాజైన వాడు నిష్పక్షపాతంగా పరిపాలన చేయాలి. రాజ్యపాలన విషయంలో రాజు ఎప్పుడూ ఏమరపాటు చేయకూడదు. పాత శత్రువులను గుడ్డిగా నమ్మకూడదు, దగ్గరగా ముసలకూడదు. అలాగే శక్తి కొలది దానం చేయాలి. దానం చేయనప్పుడు సంపద క్షీణించి రాజు దరిద్రుడవుతాడు. సమర్థవంతమైన పరిపాలన చేయుటకు గూఢచారులను నియమించాలి. రాజువారు చెప్పిన విషయంలోనే కాక గూఢచారి నేత్రము కలిగి ఉండాలి. ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. సరైన దండనీతిని పాటించేటప్పుడే రాజ్యంలో ప్రజలు భయభక్తులతో ధర్మవర్ధులై మెలుగుతారు. రాజు ఎప్పటికీ అంతర్శత్రువులను కామ, క్రోధ, లోభ, మోహ, మత మాత్సర్యాలు అనే రెండింటిని జయించాలి. మరా నీడనిచ్చే చెట్టును ఎప్పుడూ నరకకూడదు. వృత్తి విచ్ఛేదనం, సంతాన విచ్ఛేదనం, దేవతా విచ్ఛేదనం చేయకూడదు. సర్వకాలాల్లో దాన ధర్మాలు చేయాలి. త్యాగబుద్ధి కలిగిన ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉండాలి. స్త్రీలకు రహస్యాలు చెప్పకూడదు. మిత్రద్రోహం చేయరాదు. తాను ప్రసన్నతతో మంచి హృదయంతో ప్రజల యొక్క సేవకుల యొక్క అభిమానాన్ని ఆదరణతో ఉండాలి. బ్రాహ్మణులను రుణ విముక్తి చేయాలి. గోవులను సంరక్షించి పూజించి విధిగా ఆచరించాలి. ఎల్లప్పుడూ దేవబ్రాహ్మణుల పూజలు చేయడం ధర్మరాజైన రాజు యొక్క ధర్మం. అనేక అనేక ధర్మ సూక్ష్మాలను, రాజనీతిని, సదాచారాన్ని కుమారుడైన హేమకంఠుడికి బోధించాడు. అటు తర్వాత ఒక శుభముహూర్తం నిర్వహించి రాజపరివారాన్ని, మంత్రులను పిలిచి సకల సం సంబరాలతో, సమస్త రాజలాంఛనాలతో, పుర ప్రముఖులతో రాజ్య ప్రజలు చూడ చూస్తుండగా గణేశుని పూజ చేసి ఇష్టదైవమునకు ఆరాధన చేసి వేద మంత్రాలతో, వేద విధులతో, వేద బ్రాహ్మణుల మంత్రఘోషల మధ్య మహావైభవంగా కుమారుడి పట్టాభిషేక మహోత్సవాన్ని నిర్వహించాడు రాజు. తర్వాత మంత్రులను పిలిచి, అమాత్యులారా, ఇతడు నా కుమారుడు, రాజ్యానికి వారసుడు. మీరంతా నా యందు చూపిన అభిమానాన్ని, ఆదరణను, అనురాగాన్ని నా కుమారుడికి ఇవ్వండి. నా ఆజ్ఞలాగానే నా కుమారుడి యొక్క ఆజ్ఞను మీరు, మీతో పాటు మన రాజ్యంలో ప్రజలందరూ పాటించండి. తన కుమారుడిని మంత్రులకు అప్పగించి దినంతర బ్రహ్ బ్రాహ్మణ సమారాధనతో దాన ధర్మాల సమస్త ప్రజలను సంతృప్తిపరిచి ఆనందింపజేశాడు సోమకాంత మహారాజు. సోమకాంత మహారాజు తమ కుమారుడికి పట్టాభిషేకం చేసి బ్రాహ్మణులను సత్కరించి విలువైన మణిమాణిక్యాలు ఇతరులు వారి వారికి తగ్గినట్లుగా ఇచ్చి ఆవులను, ధనధాన్యాలను, గుర్రాలను, అలాగే అతిథులుగా వచ్చిన రాజులకు ఏనుగులను, గుర్రాలను బహుమతిగా ఇచ్చాడు. సోమకాంత మహారాజుకు వ్యాధితో బాధ ఎక్కువ కావడం వల్ల అరణ్యానికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. కన్న బిడ్డల వలె చూసుకోవడం వలన ప్రజలంతా ఆ మహారాజును విడిచి ఉండలేక బాధపడుతూ అతన్ని అనుసరించాడు. మంత్రులు, రాణులు, కుమారుడైన హేమకంఠుడు కూడా అతన్ని అనుసరించాడు. సోమకాంత మహారాజు రెండు కోసుల దూరం నడిచిన తరువాత అక్కడ శీతల ఉద్యానవనంలో కూర్చున్నాడు. అక్కడికి వచ్చిన ప్రజలు, పుర ప్రముఖులు, రాణులు తమ కుమారుడైన హేమకంఠుడితో ఇలా అన్నాడు. ఓ నా ప్రియులారా, ప్రజలారా, రాజ్యపాలనలో నా వల్ల ఏదైనా అపకారం జరిగితే క్షమించండి అని అంజలి ఘటించాడు. నా మీద చూపిన ప్రేమ, అనురాగం, ఈ స్నేహభావం నా కుమారుడి పైన కూడా, హేమకంఠుడి పైన కూడా చూపించండి. అందరూ రాజధానికి తిరిగి వెళ్ళి నా కుమారుడి పరిపాలనలో సుఖశాంతులతో ఉందురుగాక. నన్ను శాంతచిత్తంలో అరణ్యంలోకి వెళ్ళి తపస్సు చేసుకొనివ్వండి. దయచేసి నా మాట మన్నించి మీరంతా తిరిగి రాజధానికి వెళ్ళి సుఖంగా జీవించండి. నా రోగభూష్టమైన ఈ శరీరాన్ని కర్మలు అనుభవించక తప్పదు కదా. రాజు మాటలకు కొంతమంది కన్నీరు కార్చి ధైర్యం తెచ్చుకొని ఇలా అన్నారు. ఓ రాజా, నీవు మమ్మల్ని పోషించడం వలన, మమ్మల్ని రక్షించడం వలన, మమ్మల్ని పాలించడం వలన మీరు మాకు తండ్రి అయ్యారు. మమ్మల్ని కన్న బిడ్డల వలె ప్రేమతో చూసుకున్నారు. మేము నిన్ను ఎలా వీడవగలము? మీతో పాటే వచ్చి మీకు సేవ చేస్తూ అడవిలో పండ్లు ఫలాలు తింటూ పుణ్యక్షేత్రాలు, నదులు దర్శించి మా జన్మ ధన్యం చేసుకుంటాము. మీరు ఆరోగ్యవంతులైన తర్వాత మళ్ళీ అందరం కలిసి రాజధానికి వెళ్తాము. సోమకాంత మహారాజు ప్రజలకు అభిమానంతో హృదయం ద్రవించింది. ఓ ప్రజలారా, మీరు ఇలా మారు పలకడం భవ్యం కాదు, ఇది మీకు తగదు అని నచ్చ చెప్పాడు. కానీ కుమారుడైన హేమకంఠుడు, ఓ తండ్రి, నీవు లేని ఈ భోగభాగ్యాలు, రాజ్యము నాకెందుకు? నాకిష్టం లేదు. ఇప్పటి వరకు నిన్ను విడిచి ఎన్నడూ ఉండలేదు. ఇప్పుడు ఎలా ఉండగలను అన్నాడు. కుమారా, నువ్వు ఇలా అంటావంటే నీకు రాజనీతిని, సదాచారాన్ని తెలియచేశాను. ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకుని వాళ్ళ ప్రేమను పొందుతూ ధర్మబద్ధంగా పరిపాలించు. నేను అరణ్యంకు వెళ్ళి తపస్సు చేసుకున్నా నువ్వు నా అంతరాత్మ కనుక నా హృదయంతోనే పాటు నాతోనే ఉంటావు.
దైవ అనుగ్రహం వలన నా ఆరోగ్యం కుదుటపడితే తిరిగి నేను రాజధానికి వస్తాను. కనుక ఇప్పుడు నన్ను అనుసరించడం అధర్మం. రాముడు తండ్రి మాట విని అరణ్యానికి వెళ్ళాడు. పరశురాముడు తండ్రి మాట విని మాతృవధ చేశాడు. తిరిగి మాతను బతికించేమని అడిగాడు. లక్ష్మణుడు బా భాతృ ఆజ్ఞ ప్రకారం కారణం అడగకుండానే సీతాదేవిని అరణ్యంలో విడిచి వెళ్ళాడు. కుమారా, నా అభిష్టం మేరకు నీవు నగరానికి వెళ్ళి పరిపాలన సాగించు, నా ఆజ్ఞ ఇది అని సోమకాంత మహారాజు అందరినీ ఓదార్చి తిరిగి రాజధాని వైపు వెళ్ళారు. కంఠుడు తండ్రికి నచ్చజెప్పినా తిరిగి తల్లి వద్దకు వచ్చి ఇలా అన్నాడు. అమ్మా, మీతో పాటు అరణ్యంకు వచ్చేలా నాన్నగారిని ఒప్పించండి. నన్ను ఒంటరిని చేసి వెళ్ళడం మీకు న్యాయమా? మీరు లేని ఈ రాజ్యం సుఖ సుఖాలు నాకు అవసరం లేదమ్మా. తండ్రి గారైనా నువ్వైనా చెప్పండి ఆయనకి. దానికి మహారాణి అయిన తల్లి సుధర్మ తన కుమారుని దగ్గర తీసుకుని శిరస్సు పైన ముద్దాడి ఇలా అంది. నాయన, నీ తండ్రి గారు వ్యాధితో శరీర అవస్థతో బాధపడుతున్నారు. భార్యగా ఆయన సుఖ సంతోషాల్లో పాలు పంచుకున్న నేను కష్టాల్లో కూడా పాలు పంచుకోవాలి. మీ తండ్రి గారిని విడిచి వెళ్ళడం ఏమాత్రం ఒప్పుకోను. అది ధర్మ విరుద్ధం కూడా. మీ తండ్రి గారిని సేవలు ఆయనతో అరణ్యంలో వెళ్ళడమే నిజమైన పతివ్రత ధర్మం. యువరాజుగా నువ్వు తండ్రి చెప్పిన ఆజ్ఞను పాటించి తిరిగి రాజధానికి వెళ్ళి పరిపాలన చేసుకో అంటూ నచ్చచెప్పింది. ఇలా ప్రేమపూర్వకంగా తల్లిగారి మాటలు విని కుమారుడైన హేమకంఠుడు ధర్మబుద్ధితో తల్లిదండ్రులకు ప్రదర్శనలు నమస్కారాలు చేసి తిరిగి రాజధానికి వెళ్ళిపోయాడు. హేమకంఠుడు రాజభవనంలో ప్రవేశించగానే విషాదం కలిగిన రాజాజ్ఞను శిరసావహిస్తూ సంతోషం మిళితమైన ధర్మబద్ధంగా తండ్రి చెప్పిన నీతితో రాజ్యపాలన చేయసాగాడు. ఇక రాజు అడవిలోకి తపస్సుకు వెళ్ళాడు. రాజును అనుసరిస్తూ తన ధర్మపత్ని సుధర్మ శ్రీరామచంద్రునికి సీతాదేవి వలె అరణ్యానికి బయలుదేరింది. రాజు వెంట నీడలాగా సుధర్మ ప్రయాణించుట సాగింది. అరణ్యంలో ఆ దంపతులిద్దరూ ప్రవేశించారు. వారందరూ ఈ వనప్రస్థ ధర్మబద్ధులై ఒంటి పూజ ఒంటిపూట భోజనం సుసాయానం పాటిస్తూ ఆ ప్రకృతి అందాలు ఆస్వాదిస్తూ ఆకలి దప్పికలను అనుభవిస్తూ కష్ట సుఖాలను సమానంగా చూస్తూ జీవనం సాగిస్తున్నారు. ఇలా చాలా అరణ్యాలను దాటుకుంటూ వెళ్ళి ఒక అందమైన ప్రదేశంలో సుందరమైన దృశ్యాన్ని చూశారు. అందమైన సరోవరంలో తామర పుష్పాలతో నిండి ఉండే జలకాలాడే ఏనుగులతో నిండిన అందమైన సరోవరాన్ని చూశారు. ఒక చల్లని సుగంధ వాయువులు వీస్తున్నాయి. మనసుకు ఆహ్లాదకరమైన ప్రశాంతకరమైన వాతావరణం కలిగిస్తుంది. ఆ రాజదంపతులు ఆగి ఆ సుందరమైన దృశ్యాన్ని పులకించి పక్షుల కిలకిల రావాలు, పూజకై ఫలపుష్పాలు ఉన్న ప్రదేశం వారికి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అక్కడ కాలకృత్యాలు తీర్చుకొని వాళ్ళందరూ ఎంతో ఆనందించి విధంగా ఉంది. రాజు మంత్రులను పిలిచి ఈ రోజే ఇక్కడే బస చేద్దామని బా భార్యతో కలిసి విడిది చేశారు. స్నాన సంధ్య కార్యక్రమాలు ముగించుకొని సమీపంలో ఉన్న కందమూలలో తిని ఆ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. ప్రయాణ బడలిక వలన రాజు ఇక్కడ ఇసుక తిన్న పైన హాయిగా నిద్రపోయాడు. భార్య సుధర్మ భర్త అలసట తీరేలా కాళ్ళు ఒత్తటం సాగింది. సుధర్మ ఆదేశాల మేరకు ఇద్దరు మంత్రులు కందమూలలు స్వీకరించారు. అరణ్యమునకు వెళ్ళారు. ఇంతలో అక్కడికి వచ్చిన బ్రహ్మ తేజస్సుతో మరో మరో కుమారస్వామిలా దగదగా వెలిగిపోతున్న ముని కుమారుణ్ణి చూసింది సుధర్మ. ఆ సుధర్మ ఆ ఋషి కుమారుణ్ణి చూసి తనలో తాను ఇలా అనుకుంది. ఆహా, ఈ ముని కుమారుడు నా మనసులోని అభీష్టములు తప్పక నెరవేర్చగలడు అనిపిస్తుంది అనుకుని అతన్ని సమీపించి ఇలా ప్రశ్నించింది. సుధర్మ ఋషికుమారుల సుంసాద ఇలా ఉంది. ఓ ఋషికుమారా, నీవెవరు? ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చావు? నీ తల్లిదండ్రులు ఎవరు? దానికి ఋషిష కుమారుడు ఇలా బదులు చెప్పాడు. ఓ తల్లి, నేను భృగుపుత్రుడను. నా తల్లి పులోమ. నీటి కోసం ఈ కొలను వద్దకు వచ్చాము. నా పేరు చ్యవనుడు. ఓ తల్లి, ఇంతకీ నీవెవరు? ఇక్కడికి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నీవు సేవ చేస్తున్న ఇతనెవరు? ఇతని శరీరం ఎందుకు రోగభూష్టంగా ఉంది? ఇతని శరీరం వర్షాకాలంలో మేఘంలో ప్రవాసించడానికి కారణం ఏమిటి? ఎలాంటి పాపకరణం చేత ఇతని శరీరం ఇలా ఉంది? క్రిమి కీటకాలచే పీడింపబడి ఇతని నువ్వు సేవించడానికి కారణం ఏమిటి? నీవు అతి సుకుమారివి, సౌందర్యం నీ సొత్తులు కనిపిస్తుంది. ఇలాంటి రోగిష్టివాడిని ఎలా వరించావు? నీ తల్లిదండ్రులు, స్నేహితులు ఇలాంటి వాడిని తెలియక మోసగించబడ్డారా? ఇలా భృగుపుత్రుడైన చ్యవనుడు అడిగిన ప్రశ్నలకు మహారాణి మహిప్రత మహి మహాప్రతివత అయిన సుధర్మ ఇలా బదులిచ్చింది. ఓ మునికుమారా, సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనే రాజ్యానికి రాజు అయిన సోమకాంత మహారాజు నా భర్త. అతడు సౌశీల్యుడు, సద్గుణవంతుడు, వీర పరాక్రమవంతుడు, ఐశ్వర్యవంతుడు, సౌందర్యవంతుడు. అతడు ప్రజారకమైన చిరకాల రాజ్యపాలన చేసి అనేక రాజ్యభోగాలను అనుభవించి పూర్వజన్మ కర్మ వలన ఈ వ్యాధి సంక్రమించినది. ఇది భరింపరాని దురవస్థ ఏర్పడింది. అందువలన తమ రాజ్యా రాజ్యభారాన్ని కుమారుడు హేమకంఠుడికి అప్పచెప్పి ఇద్దరు మంత్రులతో ఈ అరణ్యంలోకి నాతో పాటు ప్రవేశించాడు. మంత్రులిద్దరూ ఆ కందమూలలు తేవటానికి అరణ్యం లోపలికి వెళ్ళారు. నాయన, ఈ అరణ్యంలో క్రూర జంతువులు ఉన్నాయి కదా, రాక్షసులు, భూతాలు, ప్రేత పిశాచాలు ఉన్నాయి కదా. ఏది మాకు ఎలాంటి హాని తలపెట్టలేదు. ఎందువలన? మాకింకా దుఃఖం కలిగించటానికి మిగిలి ఉన్నది కనుక ఊరుకున్నారేమో. మా దుఃఖానికి అంతే కనబడటం లేదే. పంచభక్ష పరమాన్నాలు ఎక్కడ దొరికినా వాటిని కందమూలలు తిని సరిపెట్టుకోవాల్సిన భక్షణం ఎక్కడా?
పేదవారు తపస్సులో తినే ఆహారం శ్రీమంతులు జీర్ణం క జీర్ణం అవడం కష్టం కదా. హంస తూలిక తల్పం పైన సేవకుల విరజల్లుతూ వీస్తూ ఉంటే హాయిగా నిద్రపోయే రాజు ఈనాడు కటిక నేలపై, ఎగుడు దిగుడు ఉన్న రాళ్లపై, ఇసుక తిన్నెలపై సేద తీరుతున్నాడు. చందనం, సుగంధ ద్రవ్యాలతో గుబాళించే ఆ ప్రభు శరీరం ఈరోజు దుర్గంధపూరితమై చీము రసిక కొడుతుంది. ఎప్పుడు పండిగోష్ఠితో కాలం గడిపే మహారాజు దుర్బలమైన దుఃఖసాగరంలో మునిగిపోయాడు. ఈ కష్టాన్ని దాటటానికి మహాత్మా, నువ్వు మాకు తెలపగలవా? మమ్మల్ని ఈ కష్టం నుంచి రక్షించు అని మహారాణి సుధర్మ కన్నీరు కలిగిన కళ్ళతో బాధతో చవ్యన మహర్షిని ప్రార్థించింది. అది ఫ్రెండ్స్, గణేష పురాణంలోని ఈ మహారాజు కథలు విన్నారు కదా. సోమకాంత మహారాజు అడవికి వెళ్ళి అక్కడ పడుతున్న కష్టాల వరకు విన్నారు. ఇక మీద నుంచి మనం ఎలాంటి కథ ఉండబోతుంది, ఎంత ఎలాంటి మహిమలు ఉండబోతున్నాయి అని చూద్దాం. ఈ వీడియో చాలా పెద్దదైనందువలన ఇంతటితో ఈ వీడియో ఆపేసి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అనేది చేస్తాను. ఇది కాబట్టి ఇంతవరకు విన్నవారికి నా ధన్యవాదాలు. ఈ కంటిన్యూషన్ అనేది మరొక వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. గణేషుని ఆశీస్సులు అందరికీ ఉండాలని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.